అండి. ఏ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎన్ని సంవత్సరాలైనా మీ అమ్మ మేము విడిపోవటానికి కారణం కూడా చెప్పలేదు. చెప్తే నిజం నువ్వు తట్టుకోలేవు విశ్వ అని నా నోరు మూయిస్తుందని విశ్వ తన గతమంతా రామ్కి చెప్పాడు. అంతా విన్న రామ్ కంట్లో సన్నని కన్నీటి తడి. ఆ ప్రేమకి ప్రతిరూపంగా నిన్ను నేను అడిగానురా, నీ ప్రేమని ఇవ్వలేదు, కనీసం నా కొడుకు కూడా నాకు ఇవ్వవా అని నా మాటని కాదనకుండా ఇచ్చింది నిన్ను. నేనంటే అంత ప్రేమ, కానీ ఇప్పటికీ అర్థం కాలేదు ఎందుకు నన్ను వదిలేసిందో. నాన్న అవునరా, కారణమైతే నాకు తెలీదు, అయినా నీకు నిజం తెలుసా కూడా చెప్పకుండా ఉంటానా అని విశ్వగారు అనగానే రామ్ ఏం మాట్లాడలేదు. కాసేపు ఇద్దరూ మౌనంగా ఉండేసరికి సరే పడుకోండి నాన్న, మళ్ళీ విమల అమ్మకి అనుమానం వస్తుంది. తను అమ్మ ప్రేమ పంచకపోయినా అమ్మ అని ఎలా అంటున్నావురా? అమ్మ ఎవరికైనా అమ్మే కదా నాన్న. మీ అమ్మ మంచితనమే నీకు వచ్చిందిరా. రాక్షసి ఎప్పుడు చూసినా కోపంగా ఉంటుంది అనుకొని సరే వెళ్తున్నాను అని విశ్వగారు వెళ్ళగానే రామ్ రెండు చేతులు కట్టుకుని ఆకాశంలో ఉన్న చందమామను చూశాడు. కారణం చెప్పకుండా అమ్మ నాన్నకి దూరమైందంటే ఎందుకు? నాన్నతో అన్ని విషయాలు పంచుకునే అమ్మ చివరికి నన్ను కూడా నాన్నకి ఇచ్చేసిందంటే నాన్నంటే ఎంత ప్రేమో అర్థమవుతుంది. కారణం ఎలా తెలుసుకోవాలి? ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ చాలాసేపు టెర్రస్ పైనే ఉన్నాడు. కాసేపటికి తన రూమ్కి వచ్చిన రామ్ బుక్ క్లోజ్ చేస్తున్న సీతను చూసి, ఏంటి చదవటం అయిపోయిందా? ఆ సరే రెస్ట్ తీసుకో, టాబ్లెట్ వేసుకున్నావా? అదే కడుపు నొప్పికి. అంతలా రామ్ డైరెక్ట్గా అడిగేసరికి సీత తలదించుకుంది. హలో, నీకు అంత సిగ్గు అవసరం లేదు, టాబ్లెట్ వేసుకో సరేనా?
రేపు ఎగ్జామ్ అవ్వగానే మామయ్య ఇంటికి వెళ్తాను. ఎందుకు? బెడ్ మీద పడుకుంటూ అడిగాడు రామ్. మీరు చెప్పింది చేయాలి కదా. కానీ అనుమానం రాకుండా ఎప్పట్లానే నార్మల్గా అడుగు సీత. ఎందుకు రామ్ గారు? ఎందుకు ఏమిటనేది ముందు ముందు చెప్తాను అని బెడ్కి ఆనుకుని రెండు చేతులు కట్టుకున్నాడు రామ్. కింద పడుకున్న సీత దుప్పటి కప్పుకుని రామ్ని చూసింది. నిద్ర రావటం లేదా? మనసు నిండా ఆలోచనలు, సమాధానం లేని ప్రశ్నలు. ఎలా నిద్రపడుతుంది అంటూ సీతను చూశాడు. ఏమైంది రామ్ గారు? ఏం లేదే. మామయ్య గారు నిజం చెప్పలేదా? చెప్పటానికి నాన్నకు కూడా నిజం తెలియదు కదా. అమ్మ ఎందుకు నాన్నకి దూరమైందో. ఏంటి ఆ అంటూ విశ్వగారు చెప్పిన విషయాలన్నీ సీతకి పూసగుచ్చినట్లు చెప్పాడు రామ్. అన్నీ విన్న సీత మౌనంగా ఉండేసరికి ఏమైంది? అంతలా ప్రేమించే అత్తయ్య మామయ్యని వదులుకుందంటే నాకెందుకో తేడాగా ఉంది. సేమ్ నాకు అదే అనిపిస్తుంది, కానీ ఎలా తెలుసుకోవటం? రామ్ గారు మీరు కోప్పడినంటే ఒక్క మాట చెప్పనా? ఏంటే? అత్తయ్య మామయ్య విడిపోవటానికి కారణం ప్రసాద్ గారి హస్తం ఏమైనా ఉందా ఏంటి? ఏమో నా మనసుకి అదే అనిపిస్తుంది. నీ విషయంలో అలా చేశారని అందరి విషయంలో అలా చేస్తారని రూల్ అయితే లేదుగా. రామ్ చెప్పిన మాటకి సీత ఆలోచిస్తూ, అవును రామ్ గారు మీరు చెప్పింది నిజమే. మరి ఎలా తెలుసుకోవటం? ఎలా అంటే ఏం చెప్తాం? నాకు తెలిసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఎవరూ ఒప్పుకోలేదేమో, అందుకే అమ్మ నాన్నకి దూరం అయింది. అలా ఎలా చెప్తున్నారు మీరు? మామూలుగా ఫ్యామిలీ పరంగా ఒప్పుకోకపోతేనే కదా విడిపోయేది. కానీ రామ్ గారు
నిజంగా అత్తయ్య ఫ్యామిలీ ఒప్పుకోకపోతే బలవంతంగా అత్తయ్యకి పెళ్లి చేసేవారు కదా. కానీ ఎందుకు అత్తయ్య ఒంటరిగా ఉన్నారు? ఇప్పటికి కూడా అత్తయ్య పెళ్లి చేసుకోలేదంటే అత్తయ్య ఇంకా మామయ్యని ప్రేమిస్తుంది. కానీ అత్తయ్య ఫ్యామిలీ బెదిరించి ఉండదు. సీత మాటలకి రామ్ ఆశ్చర్యంగా చూశాడు. ఏమంటారు రామ్ గారు? నువ్వు చెప్పింది నిజమే. ఈ మధ్య నీ బుర్ర కూడా బాగా పనిచేస్తుంది. రామ్ గారు సరదాగా అన్నాను కానీ రెస్ట్ తీసుకో. మీరు పడుకుంటలేదు, పడుకుంటాను అని బెడ్ లైట్ వేసి పడుకున్నాడు రామ్. సీత మాత్రం రామ్ ముఖం చూసి అతను తనకి డ్రెస్ ఇవ్వటం, పాలు తాగటం, తన కోసం పడుకోవటానికి చోటు వేయటం తలుచుకోగానే చిన్నగా నవ్వుకుని కళ్ళు మూసుకుంది. సూర్యకిరణాల వెలుగు ఫేస్ మీద పడేసరికి
బద్ధకంగా కళ్ళు తెరిచి పక్కకు చూశాడు. సీత లేకపోవటం చూసి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి బయటికి వచ్చి బెడ్ మీద చూశాడు. ఎప్పుడు స్నానం చేసి వచ్చినా బెడ్ మీద రెడీగా డ్రెస్ ఉండేది. కానీ ఇప్పుడు లేకపోవడం చూసి సీతను తలుచుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ వేసుకుని బయటికి వచ్చాడు. బయట లాన్లో చైర్లో కూర్చుని చదువుకుంటున్న సీతను చూసి, ఏంటి అప్పుడే రెడీ అయిపోయావా? హా రామ్ గారు, ఈరోజు మీరే లేట్. హా వెళ్దామా? ఒక్క పావు గంట. పనమ్మాయికి చెప్పాను టిఫిన్ కాఫీ తీసుకురమ్మని. వద్దు, నువ్వు వండినప్పుడే తింటాను, కానీ పద బయట తినేద్దాం. రామ్ గారు పర్లేదు సీత, ఫాస్ట్గా నేను కారులో వెయిట్ చేస్తాను అని రామ్ తన చేతికి వాచ్ పెట్టుకొని ఫాస్ట్గా బయటికి వచ్చాడు. సీత జడ వేసుకొని తన బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చి కంగారుగా రామ్ కారెక్కి, లేట్ చేశానా? చేస్తే ఇంట్లో వదిలేస్తాను కదా, మీరు ఎప్పుడు మారరు అని అనుకోని కోపంగా లుక్ ఇచ్చింది
సీత. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా? ఎప్పుడు?
సాయంత్రం. మీ అమ్మని చూడాలని ఆశగా ఉంది కదా. చాలా సీత అని రామ్ అనగానే సీత నవ్వుతూ చూసింది. కాసేపటికి సీతని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు రామ్. ఏంటే నీరసంగా ఉన్నావు, ఎగ్జామ్ బాగా రాయలేదా? రాశాను నవ్య, రామ్ గారు వస్తానని చెప్పారు, ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను. ఒకసారి మీ మామయ్య దగ్గరికి రావచ్చు కదే, చాలా రోజులవుతుంది కదా. నైట్ రామ్ చెప్పిన మాటలు తలుచుకుని సరే పద వస్తాను. ఏంటి నిజమే? ఏ అలా అంటున్నావు? రామ్ గారు నిన్ను తిడతారని. ఒక్క నిమిషం అంటూ సీత ఫోన్ తీసుకుని రామ్కి ఫోన్ చేసింది. చెప్పు వస్తానన్నారు. గంట పడుతుంది సీత, వెయిట్ చేయకు, కారు పంపిస్తాను, ఆఫీస్కి వచ్చి. ఏంటి చెవుడు కాని వచ్చిందా? ఆఫీస్కి రమ్మంటున్నాను. సరే రామ్ గారు అని సీత అనగానే ఆమె వాయిస్లో తేడా కనిపెట్టిన రామ్, ఏయ్ నిజం చెప్పు, ఎందుకు ఫోన్ చేశావు? అది మామయ్య దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాను. ఏంటి నైట్ మీరు చెప్పారు కదా, మర్చిపోయారా? కార్ పంపించనా? వద్దు, నవ్యతో వెళ్తాను. జాగ్రత్త. దేనికి? దేనికో ముందు ముందు నేను చెప్తానులే అని రామ్ ఫోన్ కట్ చేయగానే సీత అయోమయంగా ఫోన్ వైపు చూసి నవ్యతో కలిసి పరశురాం ఇంటికి వెళ్ళింది. అరే బంగారం, ఎలా ఉన్నావు? బాగున్నాను మామయ్య, మీరెలా ఉన్నారు? నువ్వు లేక మేము ఎలా ఉంటాంరా? నువ్వు లేకపోతే ఇల్లు చూసావా ఎలా ఉంటుందో? బావ ఎక్కడ మామయ్య? నువ్వు ఇంకా బావని మర్చిపోలేదా? చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పెద్ద చేసిన మిమ్మల్ని ఎలా మర్చిపోతాను మామయ్య? నా బంగారపు తల్లి కానీ చూసావు కదా, వాడు నీ జీవితాన్ని నాశనం చేశాడు. బావ కావాలని చేయలేదు కదా మామయ్య. కావాలని చేయకపోయినా నీ జీవితమే కదరా నాశనమైంది. ఆ మాటకి సీత ఏం మాట్లాడలేదు. చెప్పు, అక్కడ అందరూ నిన్ను ఎలా చూసుకుంటున్నారు? పర్లేదు మామయ్య. ఏమైందిరా అలా ఉన్నావు? ఏం లేదు మామయ్య, ఎప్పుడు లేనిది అమ్మ నాన్న రాత్రి కల్లోకొచ్చారు, అందుకే ఇంటికి వచ్చాను. ఏం చేస్తాం, ఆ దేవుడు నీకు పుట్టినప్పటి నుంచి అన్యాయం చేస్తున్నాడు కదా. అదైతే నిజమే మామయ్య. కానీ మామయ్య. ఏంటి తల్లి? ఒక్క నిమిషం మామయ్య, ఆయన ఫోన్ చేస్తున్నారు అంటూ సీత పక్కకొచ్చి ఫోన్ వీడియో ఆన్ చేసి కాసేపు రామ్తో మాట్లాడినట్టు యాక్ట్ చేసి పరశురాం ఎదురుగా కూర్చుంది. చెప్పరా, ఏమంటున్నాడు రామ్? అదేం లేదు మామయ్య, ఎక్కడున్నావని ఫోన్ చేశాడు, ఇక్కడికి వచ్చావు అని చెప్పావు కదా, నిన్ను మళ్ళీ తిడతాడు. అదేం లేదు మామయ్య, ఆయనకి ఫోన్ చేసే వచ్చాను. ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావు మామయ్య? ఏంటి తల్లి, అసలు అమ్మ నాన్న ఎలా చనిపోయారు మామయ్య? ఎప్పుడు లేనిది సీత ఆ మాట అడిగేసరికి పరశురాం ఏమాత్రం తడబడకుండా, ఏముందిరా, యాక్సిడెంట్లో చనిపోయారు. ఎలా మామయ్య, అసలు ఎందుకు యాక్సిడెంట్ అయింది? అంటే నా ఉద్దేశం ఎవరైనా కావాలనే చంపారా? ఆ మాటకి పరశురాం షాక్గా చూశాడు. చెప్పు మామయ్య. ఎందుకో తెలీదు, నైట్ అమ్మ నాన్న కల్లోకి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు ఎలా చనిపోయారని తెలుసుకోవాలనుంది, అందుకే అడుగుతున్నాను మామయ్య. మీ అమ్మ నాన్నకి శత్రువులు ఎవరుంటారా? తలరాత దేవుడు అలా రాసిపెట్టినప్పుడు ఎవరూ మార్చలేం కదా అని పరశురాం బాధగా అనగానే సీత బాధపడింది. అయినా అమ్మ నాన్న దూరమయ్యాక ఇప్పుడు వాళ్ళు ఎలా చనిపోయారని తెలుసుకుని ఏం చేస్తావు? అంతా అయిపోయింది కదరా. అవును మామయ్య, మీరు చెప్పింది నిజమే అని సీత కాసేపు బాధపడింది. ఇప్పుడు ఎందుకురా బాధపడుతున్నావు? రాక రాక వచ్చావు పదా, నా చేతులతో నీకు భోజనం తినిపిస్తాను. సరే మామయ్య అని సీత నవ్వుతూ అనగానే పరశురాం నవ్వుతూ బయటకు వచ్చి సీతకి భోజనం తినిపిస్తూ, ఏంట్రా తింటం లేదా, చిక్కిపోయావు అంటాడు. తింటున్నాను మామయ్య. వంట ఎవరు చేశారు? ఏమా కూర బాలేదా? చాలా బాగుంది మామయ్య, నీ బావే చేశాడు. బావ వంటను కూడా మర్చిపోయావంటే రామ్ నిన్ను అంత బాగా చూసుకుంటున్నాడా? నవ్వుతూ అన్న పరశురాం మాటలకి సీత ఆశ్చర్యంగా చూసింది. సరదాగా అన్నాన్రా, దా తిను అని పరశురాం భోజనం తినిపిస్తున్న సీత ఆలోచిస్తూ భోజనం చేస్తుంది. కానీ ఆమె మనసు మాత్రం భారంగా మారింది. బావ వంటని నిజంగానే మర్చిపోయానా? ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు మామయ్య, ఇంక నేను వెళ్తాను, టైం అయింది కదా. సరే జాగ్రత్త రామ్, ఏమన్నా సరే ఫోన్ చేయి, అస్సలు ఆలోచించుకు. నీకు అమ్మ నాన్న లేకపోయినా మామయ్య ఉన్నాడు కదా. ఆ మాటకి సీత బాధగా ఏడ్చింది. ఊరుకోరా, చిన్నపిల్లలా ఏడుస్తావు, ఏడవకు. నీకెప్పుడు అమ్మ నాన్న గుర్తొచ్చినా మన ఇంటికి వచ్చే, సరేనా? సరే మామయ్య, ఇంక వెళ్తాను, జాగ్రత్త రా అని పరశురాం అనగానే బయటికి వచ్చిన సీత అప్పుడే వచ్చిన ఆదిని చూడగానే షాక్ అయ్యింది. ఇంకా ఉంది.